కట్టడాలు ఎంత గొప్పవైనప్పటికీ వాటిని పరిరక్షించే పురావస్తు శాఖ ముందుకు రానప్పుడు అవి ఎంతవైనప్పటికీ కాలగర్భంలో కలిసిపోవాల్సిందే అంటున్నారు కిర్లంపూడి గ్రామస్తులు. కాకినాడ జిల్లా మండల కేంద్రం కిర్లంపూడిలో 17వ శతాబ్దంలో బొబ్బిలి వంశస్థులుగా చెప్పుకొస్తున్న రాజబహదూర్ చిన్నారావు గారు నిర్మించిన దొరగారి కోట శతాబ్దాల కాలంగా కిర్లంపూడి పరిసర గ్రామాల ప్రజలకు కనువిందు చేస్తున్నప్పటికీ అది కాస్త కాలక్రమేణా శిథిలావస్థకు చేరుకోవడంతో గ్రామస్తులు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. తమ మండలంలో పర్యాటక కేంద్రంగా చెప్పుకోదగ్గ ప్రదేశం ఏదైనా ఉందంటే అది కిర్లంపూడిలో ఉన్న దొరగారి కోటేనని పలువురు అంటున్నారు. అంతెందుకు, ఏడాదిలో ఏ పండుగ వచ్చినా గ్రామస్తులే కాకుండా అత్తింటి వారికి వచ్చే అల్లుళ్లు సైతం ఈ దొరగారి కోటను సందర్శించవలసిందే. అటువంటి చారిత్రక కట్టడం గత కొన్నేళ్లుగా శిథిలావస్థకు చేరుకుని కూలిపోయేందుకు సిద్ధంగా ఉన్న ఈ కోట గురించి పట్టించుకునే నాథుడే కరువయ్యాడని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఈ కోటలో రాజబహదూర్ చిన్నారావు గారి కుటుంబం నుండి నాలుగో తరం సంతానం జీవిస్తున్నప్పటికీ వారికున్న సాంప్రదాయ కట్టుబాట్ల దృష్ట్యా ఈ శిథిలావస్థకు చేరుకున్న భవనాన్ని పునరుద్ధరించేందుకు పెద్దగా ఆసక్తి కనబరచకపోవడం కొసమెరుపు. అలాగే ఈ సంస్థానం నుండి గతంలో పెద్ద దొరలు వేటాడేందుకు అడవికి తీసుకువెళ్లి ఆయుధాలు సైతం నేటికి ఇక్కడ ప్రత్యక్షం కావడం ఈ ప్రాంత వాసులు గర్వంగా చెబుతుంటారు. అలాగే ఆ రోజుల్లో దొరలు పెంచుకునే గుర్రాలకు దాహార్తిని తీర్చేందుకు ఏర్పాటు చేసిన నీటి కొలన్లు నేటికి ఇక్కడి ప్రజలు త్రాగునీరు కొరకు వినియోగించడం చారిత్రాత్మకం. అలాగే ఇప్పటికైనా ప్రభుత్వ పురావస్తు శాఖ కళ్లు తెరిచి భూస్థాపితం కానున్న దొరల యొక్క సంస్థానాలను పరిరక్షించేందుకు దొరలకు చేదోడు వాదోడుగా అండగా నిలవాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
కిర్లంపూడి హెడ్ క్వార్టర్లో రాజ్ బహదూర్ చిన్నారావు గారి కోట అంటే మా జిల్లాలోనే కాదు, చుట్టుపక్కల జిల్లాల వాళ్ళు కూడా పండగ వచ్చినా ఏ వచ్చినా కిర్లంపూడి వచ్చారంటే అత్తారింటికి వచ్చిన వెంటనే ఆ దొరగారు చిన్నారావు గారు కోటకెళ్ళి పర్యవేక్షించి రావడం ఆనవాయితీ. ప్రతి సంవత్సరం కూడా ఈ సంక్రాంతి వచ్చినా కొత్త అమావాస్య వచ్చినా ఏ కార్యక్రమాలైనా సరే ఆ కోటలోనే జరుగుతూ ఉంటాయి. ఎంతో ప్రసిద్ధి కలిగిన ఆ కోట ఇవాళ శిథిలావస్థకు వచ్చింది. ఎవరు కూడా రెవెన్యూ వాళ్ళు కానీ అలాగే ధర్మకర్తలైన వాళ్ళు కూడా వాళ్ళకున్న లోటుపాట్ల వల్ల సొంత బిల్డింగ్ కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఎటువంటి కార్యక్రమం ఆ కోట నిలబెట్టుకుందారన్నా వచ్చి మెయింటెనెన్స్ వాళ్ళ మెయింటెనెన్స్కే సరిపోతుంది తప్ప, అలాగే ఈ కోటను మళ్ళీ పురావస్తు శాఖ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ కోటని మళ్ళీ కూడా రీమోడల్ చేసి ఆ ధర్మకర్తలకు వాళ్ళకి అప్పచెప్పవలసిందిగా అందరినీ కూడా పెద్దల్ని, నాయకుల్ని, డిపార్ట్మెంట్లు అందరినీ కూడా మేము కోరుతూ ఉన్నాం. పెద్దలకి పర్యటన కేంద్రం మా మండలంలోనే మా ఊళ్ళోనే మంచి కేంద్రంగా ఉందంటే ఆ కోట ఒకటే. ఆ కోటను కూడా పునర్నిర్మాణం చేసి మళ్ళీ ప్రజలందరికీ కూడా పాత పద్ధతిలో అప్పచెప్పవాలని చెప్పి ప్రజలందరినీ మేము కోరుతా ఉన్నాం.